వీడు మాట్లాడు, వీనికి పెళ్లి కాలేదు, వీనికంటూ ఒక భార్య లేదు, వీనికంటూ అక్క చెల్లెలు ఉన్నారో తెలియదు, లేరో తెలియదు, ఉన్నవాడు గౌరవం ఇయ్యడు, వాడి తల్లికి వాడు గౌరవం ఇవ్వడు, వాడు ఎదుటి తల్లులకు గౌరవం ఇవ్వడు. ఇదంతా సినిమా ప్రమోషన్ కోసం చేస్తున్నటువంటి ఒక కథ అని చెప్తున్నావు. మరి నువ్వేం చేస్తున్నావురా? నీ వీడియోలకు వ్యూవర్షిప్ తగ్గిందని చెప్పి ఈ సంవత్సరంలో ఏ కంటెంట్ లేదు పట్టుకుందామని చెప్పి మరి నువ్వు ఈ కంటెంట్ పట్టుకుంటలేదారా? మంచి అనే ముసుగుతోటి ఎవరికో స్త్రీల హక్కుల గురించి పోరాడేటోన్లాగా పీకుడు కానిలాగా భూమికి మూడు జానలు ఉండవు. వచ్చి రోజు నువ్వేం మాట్లాడుతున్నావురా? నీ ఉద్దేశం ఏమున్నదిరా? మరి ఏడ కనబడితే ఆడ పీక నరకాలి. సరేరా, అరే NAA ANVESHANA, నీకు నిజంగా దమ్ముంటే భారతదేశంలో ఏ ఒక్క మూలకొచ్చి బార్డర్ దాటి మూలకొచ్చి నిలబడి ఎవరి పీక నరుకుదాం ఆ రోజు నువ్వు నాకు ఫోన్ చేయి, మనం పోయి నరుకుదాం రా. నువ్వు భారతదేశం మీదకి ఏడైతే మీ తల్లిగారు 9 నెలలు నిన్ను మోసిరు కదా, మోసిన తల్లిని మోసిన భారతదేశ భూమి ఉంది కదా, ఈ భూమి మీద నిలబడి ఇరికొచ్చి తర్వాత మనం పీకలు నరుక్కుందామా ఇంకేదైనా నరుక్కుందామో వచ్చినాక మాట్లాడదాం రా. నువ్వు రారా, నువ్వు వచ్చి మాట్లాడరా. ఇంత స్త్రీల హక్కుల గురించి పోరాడుతావు, భారతదేశపు స్త్రీల హక్కుల గురించి పోరాడే నా అన్వేషణకు జైలు కొడతాం రారా, ఇడికి రారా, ఇడికి వచ్చినాక మాట్లాడదాం రారా.